వంశీ విభూషితకరాన్నవనీరదాభాత్ పీతాంబరాదరుణబింబఫలాదరుష్టాత్ పూర్ణేందు సుందరముఖాదరవిందనేత్రాత్ కృష్ణాత్ పరం కిమపి తత్వమహం న జానే. అనిష్టమిష్టం మిశ్రం చ త్రివిధం కర్మణః ఫలం భవత్యత్యాగినాం ప్రేత్య నతు సన్యాసినాం క్వచిత్. ముందర శ్లోకంలో కర్మలను పూర్తిగా విడిచిపెట్టడా విడిచిపెట్టడానికి దేహధారి అయినటువంటి జీవుడికి సాధ్యం కాదు. ఎవరైతే కర్మల యొక్క ఫలాన్ని విడిపి విడిచిపెట్టేస్తాడో అటువంటి వాడే త్యాగి అని చెప్పబడింది. అయితే ఇక్కడ కర్మ బంధాన్ని కలుగజేస్తుందని, మళ్ళీ మళ్ళీ జన్మించడానికి అదే కారణమవుతుందని, కాబట్టి కర్మలు చేయకూడదని చెప్పేటువంటి వాళ్ళు ఉంటారు కొంతమంది. వాళ్ళకి భగవానుడు ఈ శ్లోకంలో సరైన సమాధానం చెప్తున్నాడు. కర్మ ఎవరికి బంధం కలిగిస్తుంది? అందరికీ కాదు. ఫలాపేక్షతో చేసేటువంటి వాళ్ళకి, సంఘంతో, అభిమానంతో, కర్తృత్వ బుద్ధి అంటే నేనే చేశాను, నేనే నేనే అనుకునేటువంటి అలాంటి ఆచరించేటువంటి వాళ్ళకి మాత్రమే కర్మ బంధకరంగా పరిణమిస్తుంది. అంతేగాని అసంగంగా, నిష్కామంగా, ఫలాపేక్షరహితంగా ఆచరించేటువంటి వాళ్ళకి కాదు. ఈ విషయమే ఈ శ్లోకంలో స్పష్టంగా చెప్పబడింది. స్వర్గంలో ఉండేటువంటి సుఖరూపమైనటువంటి ఇష్టఫలము కానీ, నరకంలో ఉండే నీచ జన్మాది దుఃఖరూపమైనటువంటి అనిష్టఫలము కానీ, మానవ జన్మ కానీ దుఃఖ సుఖం మిశ్రమ ఫలితము కానీ ఫలాపేక్షతో కర్మలు చేసేవారికే కలుగుతుంది. కానీ ఫలములను వదిలిపెట్టిన వారికి కాదు. చాలాసార్లు ఇదే మాట చెప్పబడుతుంది. నతు సన్యాసినాం క్వచితం చెప్పటం వలన ఏ కాలమునందు వాళ్ళకి బంధం కలగదని భావం. ఎలాగంటే కర్మలని, కర్మ ఫలాలని, కర్మలని త్యజించమనట్లేదు. కర్మ ఫలాలని త్యజించేటువంటి వారికి చిత్తశుద్ధి ద్వారా మోక్షమే కలుగుతుంది, జన్మరాహిత్యమే కలుగుతుంది. వాళ్ళకి లోకాదుల్లో అంటే జన్మ మళ్ళీ పుట్టడం, మళ్ళీ మరణించడం వాటితో ప్రసక్తే ఉండదు. సంసార చక్ర పరిభ్రమణం అంతా కూడా ఫలాపేక్షతో కర్మలు చేసే వాళ్ళకి మాత్రమే కలుగుతుంది. దీన్ని బట్టి ఫలాపేక్ష రహితమైనటువంటి కర్మ ఎంతటి మహిమతో కూడి ఉందో తెలుస్తుంది. భగవానునికి దాని యందు ఎంత ఇష్టమో కూడా ఇక్కడ తెలుస్తుంది. అయితే అసలు కర్మఫలాలు ఎన్ని విధాలుగా ఉంటాయి అంటే మూడు విధాలుగా ఉంటాయట. అవి ఇష్టమైనది అంటే సుఖకరమైన స్వర్గాదులు, అయిష్టమైనది అంటే దుఃఖకరమైనటువంటి నీచము నరక జన్మాదులు, ఇష్టానిష్టం మిశ్రమం అంటే సుఖ దుఃఖములు రెండూ కలిగినటువంటిది మానవ జన్మ. ఈ మూడు జన్మలు ఎప్పుడు వస్తాయి అంటే కర్మఫలాలను వదలకుండగా కర్మలని ఫలాసక్తితో చేసేటువంటి వాళ్ళకే వస్తాయి. ఎప్పుడు కలుగుతాయి అంటే మరణానంతరము కలుగుతాయట. అయితే ఈ కర్మఫలాలు ఎవరికి కలగవు అంటే కర్మఫలములు త్యజించినటువంటి త్యజించి కర్మను చేసేటువంటి వాళ్ళకి, అంటే నిష్కామ కర్మాచరణ పరులకి ఇది ఖచ్చితంగా కలగవు. వాళ్ళకి చిత్తశుద్ధి ద్వారా మోక్షమే లభిస్తుంది. కాబట్టి కర్మలు నెరవేర్చడానికి ఫలం ఆశించకుండా చేయాలి. జై గురుదత్త.